Welcome to Success Sainik Navodaya Academy, Narsipatnam. So ఈరోజు మనం డిస్కస్ చేసుకునేటటువంటి టాపిక్ ఏంటంటే నెంబర్ సిస్టమ్. సో నెంబర్ సిస్టంలో అసలు నెంబర్ అంటే ఏంటి, నెంబర్స్ కోసం మనం ముందు నేర్చుకుందాం. సో నెంబర్స్లో ఫస్ట్ మనకి థర్డ్ ఫోర్త్ క్లాస్లోని మీకు చెప్పారో లేదో తెలియదు కానీ, సో నెంబర్స్లో మనకి even number, odd number, prime number, so ఇలా చాలా నెంబర్స్ ఉంటాయి. ఫస్ట్ ఇవన్నీ ఏంటి అన్నది ఒక్కొక్కటి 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 మనం ఈ రోజు డిస్కస్ చేద్దాం. సో ఈ రోజు క్లాస్ మనకి ఏంటమ్మా, నెంబర్ సిస్టమ్. సో నెంబర్ సిస్టంలో మనం ఫస్ట్ అసలు సింగిల్ డిజిట్ నెంబర్స్ అంటే ఏంటి, టూ డిజిట్ నెంబర్స్ అంటే ఏంటి, త్రీ డిజిట్ నెంబర్స్ అంటే ఏంటి ఒకసారి చూద్దాం. సో నెంబర్ సిస్టమ్ కనుక మనం బాగా నేర్చుకున్నట్లయితే నెంబర్ సిస్టమ్ కాన్సెప్ట్ నుంచి సైనిక్లో కానీ నవోదయలో కానీ కంపల్సరిగా ఒక క్వశ్చన్ వస్తుంది. సో నెంబర్ సిస్టమ్ అనే కాన్సెప్ట్ నువ్వు బాగా నేర్చుకుంటే నెక్స్ట్ నువ్వు నేర్చుకునేటటువంటి చాప్టర్స్ అన్నీ కూడా చాలా ఈజీగా ఉంటాయి. సో సరే చూడండి, నెంబర్ సిస్టంలో first zero one two three four five six seven eight nine, ఈ నైన్ వరకు ఉన్న నెంబర్స్ అన్నిటిని కూడా ఏమంటామంటే సింగిల్ డిజిట్ నెంబర్స్ అంటాం. ఏమంటామండి? సింగిల్ డిజిట్ నెంబర్స్ అంటాం. సింగిల్ డిజిట్ నెంబర్స్ అంటాం. సో అలా కాకుండా టెన్ టు నైన్టీ నైన్ ఏవైతే ఉన్నాయో వాటిని టూ డిజిట్ నెంబర్స్ అంటాం. టూ డిజిట్ నెంబర్స్ అంటాం. సో టూ డిజిట్ నెంబర్స్ అంటారు వీటిని. సో నైన్టీ నైన్ తర్వాత వచ్చే అన్ని వాటిని త్రీ డిజిట్ నెంబర్స్ అని, థౌజండ్ నుంచి వచ్చే అన్ని వాటిని కూడా ఫోర్ డిజిట్ నెంబర్స్ అని ఇలా మనం కాల్ చేస్తూ ఉంటాం అన్నమాట. అంటే నెంబర్ సైజు పెరిగే కొద్దీ దాని యొక్క ప్రొనౌన్సియేషన్ అనేది మారుతూ ఉన్నది. సో ఇప్పుడు నెక్స్ట్ మనం చెక్ చేసినట్లయితే ఇందులో మనం ముఖ్యంగా నేర్చుకోవాల్సినవి ఏంటంటే హోల్ నెంబర్స్ అంటే ఏంటి, సో న్యాచురల్ నెంబర్స్ అంటే ఏంటి, హోల్ నెంబర్స్ అంటే ఏంటి, న్యాచురల్ నెంబర్స్ అంటే ఏంటి, నెక్స్ట్ అదే విధంగా ప్రైమ్ నెంబర్స్ అంటే ఏంటి, కాంపోజిట్ నెంబర్స్ అంటే ఏంటి,